హాయ్ మామ, ఇక్కడేంది మామ, కొత్త మొబైల్ తీసుకుంటే ఏడనగానే ఆఫర్లు ఇచ్చేది చూశాను. ఇక్కడ చూస్తే సెకండ్ హ్యాండ్ మొబైల్కి ఆఫర్లు అయితే ఇస్తున్నారు. ఇక్కడ ఏమేమి అడుగుదామా అన్న? ఏమేమి ఆఫర్లు ఇస్తున్నావు అన్న మన ఫాలోవర్స్కి?
మన దగ్గర సెకండ్స్ మొబైల్ దొరుకుతాయి. కొత్త స్టాకు. మన 4000 నుంచి 12,000 కే వరకు దొరుకుతాయి.
అన్న, మళ్ళీ ఆఫర్ అయితే చెప్పన్నా.
ఆఫర్ అయితే ఒక పౌచ్, ఒక గ్లాసు సెకండ్ మొబైల్కి ఫ్రీగా ఇస్తా. మళ్ళీ ఎక్స్చేంజ్ కూడా ఉంటుంది. బిల్లు బాక్స్ కంపల్సరీ ఉండాలా.
అన్న, నాకు తెలిసి ఎక్కువ అమౌంట్ ఏమైనా ఉంటుందేమన్నా మొబైల్స్?
ఆ?
ఎక్కువ అమౌంట్ ఏమైనా ఉంటుంది?
ఎక్కువ అమౌంట్ ఉండవు. ఇప్పుడు ఇది 4,500.
4,500. ఇది అన్న బాగుంది కదా అన్న?
నీట్ కండిషను, ఒరిజినల్ ఉంటాయి. ప్రతిదీ ఒరిజినల్ కండిషన్తో ఉంటుంది. డిస్ప్లే కానీ, బ్యాక్ డోర్ కానీ, బ్యాటరీ కానీ అన్నీ ఒరిజినల్ ఉంటాయి.
ఓకే అన్న. చూసారు కదా మామ, మనకి సెకండ్ హ్యాండ్ మొబైల్ ఏదైనా తీసుకోండి, 4500 పెట్టైనా తీసుకోండి, ఏదైనా తీసుకోండి. దీనికి వచ్చేసి మనకి స్క్రీన్ గార్డ్ ప్లస్ పౌచ్. ఇదేం మనకి మామూలుగా 100 రూపాయలు అట్లా కాదండి, మంచిది అయితే వేస్తున్నారు. పౌచ్ కూడా వేస్తున్నారు, ప్లస్ స్క్రీన్ గార్డ్ కూడా మనకి మంచిది అయితే స్క్రీన్ గార్డ్ అయితే వేస్తున్నారు. ఇంకెందుకు ఫ్రెండ్స్, సెకండ్ హ్యాండ్ మొబైల్స్ అయితే ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. మనకి కండిషన్ మాత్రం సూపర్తో అయితే ఉన్నాయి. అడ్రస్ ఒకటి చెప్పాను మన ఫాలోవర్స్కి.
అడ్రస్ కమలానగర్, నియోటెల్ సర్వీసింగ్ ఆపోజిట్, కమలానగర్.
కమలానగర్. ఇంకెందుకు ఫ్రెండ్స్, స్క్రీన్ పైన కానొచ్చే నెంబర్కి కాల్ చేసి వెంటనే అయితే డీటెయిల్స్ తెలుసుకోండి. బిరి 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 అయితే వచ్చేసి సెకండ్ హ్యాండ్ మొబైల్స్ అయితే తీసేసుకోండి.